ఇరవై మందికి బీఫారాల్ని అందించారు పవన్. పాలకొండ నుంచి వ్యక్తిగత కారణాలతో జయకృష్ణ రాలేకపోయారు. ఈ ఎన్నికలు చాలా కీలకమని ప్రతి ఒక్కరూ క్షేత్రస్థాయిలో పర్యటనలు, ప్రచారం చేయాలని పవన్ సూచించారు. బీజేపీ, టీడీపీ నేతల్ని కలుపుకుని విజయమే లక్ష్యంగా అడుగులు వేయాలని సూచించారు.
సోషల్ మీడియా ఛానల్స్కి ప్రతి ఒక్కరికి నా హృదయపూర్వక జనసేన పార్టీ తరపు నుంచి నా హృదయపూర్వక నమస్కారాలు. ఈ రోజున ఒక పాలకొండ మినహా దాదాపు ఇరవై మంది ఎమ్మెల్యేలుగా రెండు పార్లమెంట్ సభ్యుల్ని ఈరోజు అందరికీ బీఫామ్స్ ఇవ్వడం జరిగింది. పాలకొండ అభ్యర్థిత్వ అభ్యర్థి కూడా దారిలో ఉన్నారని తెలుస్తూ ఉంది. వారు వస్తే వారికి కూడా అందజేస్తాం. ఈ ఎన్నికలు చాలా కీలకమైనవి. ఈ ఎన్డీఏ అలయన్స్ కూడా రెండు వేల పంతొమ్మిది మేము రిజల్ట్స్ తర్వాత నుంచి చాలా కీలకంగా పనిచేసి ఒత్తిళ్లను ఎదుర్కొని రాష్ట్రం సుభిక్షంగా ఉండాలి, ఓటు చీలకుండా ఉండాలి, ఈ అవినీతి పాలన, ఈ దుష్ట పాలన అంతమొందించాలి అని ఒక దృఢమైన సంకల్పంతో ఈ రోజున ఎన్డీఏ అలయన్స్ని ఫామ్ చేశాం. మా బాధ్యత ముందు నుంచి మేము చెప్తా ఉన్నది పొలిటికల్ అకౌంటబిలిటీ. ప్రజలకి మేము జవాబుదారీతనం వహిస్తాం. దాంట్లో భాగంగానే మా ఎమ్మెల్యే అభ్యర్థులందరికీ, మా ఎంపీ అభ్య అభ్యర్థులందరికీ మేము రాష్ట్ర ప్రజలకి ఈ ప్రతిజ్ఞ చేస్తున్నాం. మూడు కాలాల ప్రకృతి ఆశీస్సులతో, తరగని సహజ వనరులతో, సుదీర్ఘ సాగల సాగర తీరంతో సకల సంపదలకు నెలవైనది ఆంధ్రప్రదేశ్. అప్పుల ఆర్థిక విధానాలు, తప్పుడు పరిపాలన వల్ల ఇప్పుడు మనకి తిప్పలు తప్పడం లేదు. ఐదేళ్ల పాలనలో రాష్ట్రం